Welcome to RKV9 News.
Anwari Begum, Anwari Begum పైకి రావాలి. వచ్చారా? అన్వరి ఫోటో తీసుకుంటారు. అదేవిధంగా సానా కలాన్ మెట్టు రజిత,
ఇల్లు కట్టుకుంటున్నారా?
మెట్టు
ఇప్పుడు మా వాళ్ళు వస్తే మంచిగా మాట్లాడు తాడే వాళ్ళు. పువ్వు బీబు అనకూడదు.
రంగడి లక్ష్మి గారు సిద్ధంగా ఉండాలి. గారిని సన్మానం.
ఇస్తారు ఇస్తారమ్మా. ఉంటే పెళ్ళ
బంగారుపాలెం
ప్రెషర్లకు దావత్ ఇస్తారు కొన్ని.
పల్లి నుంచి గోపరి నరసుబాయి, గోపరి నరసుబాయి
అదే కావాలా?
సార్ కూర్చోండి. కొంచెం నిలబడ్డ వాళ్ళు కొంచెం సైడ్కి రండి ఇక్కడికి. మొదట జాంగంపేట గ్రామం నుంచి ఉప్పు లత.
బాగా చెక్క మళ్ళా కాదు. చిన్న వాళ్లకు, భూములు తక్కువ ఉన్న వాళ్లకు పెళ్ళిళ్ళు చేస్తే మన ప్రభుత్వం మీకు ఖర్చుల కొరకు సహాయపడాలన్న ఉద్దేశంతో మరి ఈరోజు మీ ఇంత చిన్న మండల్లో 68 లక్షల పైచీలకు ఇస్తున్నాం. అంటే ఒక్కొక్కరికి 1,00,000 రూపాయల, 1,16,000, ఇంకా అదొకటి కట్నం 116. మీకు మీ అమ్మ మీద కళ్యాణ లక్ష్మి కానీ షాదీ ముబారక్ కానీ మనకు ఎంత ఇబ్బందులున్నా గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం వాళ్ళు చేసిన బాకీలు ఎవరన్నా మన ఇంట్లో బాకీలు చేస్తే మనకు నడిపేటోడికి అడ్డీలకు అసలుకే సరిపోదు. ఇప్పుడు మన తెలంగాణ ప్రభుత్వం అట్లనే ఉన్నది, గవర్నమెంట్ది. అయినా మీ అందరికీ ఇబ్బందులు కావద్దు, సహకారం చేయాలన్న ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి ఎవరు, కేసీఆర్, ఎన్ని కష్టాలున్నా యువకుడు అవన్నీ పక్కన పెట్టి ఏదైతే దీనికి ఇబ్బంది కావద్దని షాదీ ముబారక్ కానీ కళ్యాణ లక్ష్మి కానీ ఇస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇల్లు కూడా బహుశా మీకు 450,
500, 496.
500 ఇల్లు ఇచ్చినాం. ఇంకా ఎవరన్నా తప్పిపోయింది ఉంటే 5-6 నెలలు మళ్ళీ ఇద్దాం. ఇట్లా 2 సార్లు ఇద్దాం. మళ్ళీ మీరు కట్టుకోవాలి. ఇప్పుడే చెప్పేస్తున్నాం, జల్ది జల్ది కట్టేయండి. బేసిమెంట్ వరకు కడితే 1,00,000 రూపాయలు ఇస్తున్నారు. చెక్కులు వస్తున్నాయా? వస్తున్నాయా? ఇటు బాబు కడితే 1,00,000 రూపాయలు ఇస్తున్నారు. అదేవిధంగా స్లాబ్ లెవెల్ కడితే 2 లక్షలు, 3 లక్షలు అయిపోయాయి. స్లాబ్ వేస్తే 1,00,000, 4 లక్షలు అయిపోతాయి. బాకీ కానీ ప్లాస్టింగ్ ఇంత కింద సిమెంట్ బిమెంట్ వేసుకున్నారు 1,00,000. ఇట్లా 5 లక్షలు ఇస్తున్నారు. జల్దీ కట్టుకోండి. ఇప్పుడు మన దగ్గర పైసలు ఉన్నా ఇస్తాం. అదేవిధంగా ఉసుకే కూడా మీ నారాయణ వీళ్ళు అంటా ఉన్నారు ట్రాక్టర్కు 6-7 వేలు తీసుకుంటున్నారని. అది తప్పు. తహసీల్దార్ గారు, ఎండిఓ గారు, వీళ్ళకి ఒక్కొక్కళ్ళకి 8 ట్రాక్టర్లు అవసరం పడుతుంది. ఇక వర్షాలు పడితే వెళ్ళాయి, అక్కడికి వెళ్ళి తెప్పిద్దాం. సార్లు అక్కడికి వెళ్ళి తెస్తారు. అయినా మీకు 3,500 కాడికి 4,000 లోపల వేస్తారు. ఎన్ని అది కూడా ఫ్రీయే కాబట్టి నేను ఇలా చెప్పినాను. వర్షము రాకనే ముందు మీకు అవసరం ఉన్నాయని ట్రాక్టర్ వాడికి పైసలు ఇచ్చుకుంటే వేసేసుకోండి. అందరు అన్ని గ్రామాలలో రేపటి నుంచి స్టార్ట్ చేపిద్దాం. మీరు పర్మిట్ ఇచ్చేయండి. ఇప్పుడు అడగండి ఎవరెవరు కడతామన్నారు, ఒక 4, 4, 5 పర్మిట్ ఇచ్చేయండి. ఒక్కొక్క రోజు 2-3 కొట్టని తప్పనిసరిగా అన్ని స్కీములు వస్తూ ఉన్నాయి. మీ అందరి బాధలు. అదేవిధంగా చదువుకోవటానికి కూడా మన ప్రభుత్వం స్కూళ్ళల్లో 70-75% మార్కులు వస్తున్నాయా?
వస్తున్నాయా? ఏమో ఏమిటి చూసినావా?
వస్తున్నాయి సార్.
చెప్పు మరి. ప్రైవేట్ స్కూల్లో ఎట్లా చెప్తారో అంతకంటే మంచి మార్కులు వస్తున్నాయి. ఎందుకు చెప్పినాం? వాళ్ళకి చెప్పినాం, టీచర్లకు మీ దండం పెడతాం రా బాబు, కొంచెం మంచిగా చెప్పుర్రి మా పిల్లలకు, చదువు అర్థం కాకుంటే మళ్ళీ ఇంకోసారి చెప్పమన్నాం. వాళ్ళు చెప్తున్నారు. అంతేనా? ప్రెస్ వాళ్ళు వచ్చినాయి కదా మార్కులు, మార్కులు మంచిగా వస్తున్నాయి. మీరు ప్రైవేట్లకు పంపకు, గవర్నమెంట్ స్కూల్లోనే వేస్తే ఏడాదికి 25,000 మిగులుతాయి, ఇద్దరుంటే 50,000 మిగులుతాయి. చదువులు నేను కూడా జిమ్మదారు తీసుకుంటా చదువు. ఇవన్నీ వీళ్ళందరూ ఉన్నారు. మీ పాత సర్పంచులు పులిజీను, రామ్మోహన్ యాదవ్, మల్కారెడ్డి అందరూ, శంకర్ నాయుడు వాళ్ళు కూడా బాధ్యతలు తీసుకుంటారు. తీసుకొని ఏ పనున్నా ఇబ్బందులు కాకుండా చేస్తారు. తహసీల్దార్ గారు, ఎండిఓ గారు ఏ పనైనా ఈడ కొందరు కూర్చుంటారట, కూర్చుండు పెట్టుడు బంద్ చేయండి, ఈడ మాట్లాడిపించుడు బంద్ చేయండి. ఎస్ఐసిఏ కూడా చెప్తా ఉన్నాడు, కూర్చుండు పెట్టుడు ఈడ బంద్ చేయరు. ముంగట వచ్చిన వాళ్ళు వచ్చినట్టు రాని పని ఉంటుంది చేస్తారు, మీరు ఏం ఇబ్బంది పెట్టద్దు, అన్ని విధాలుగా చూసుకుంటున్నాం. అదేవిధంగా రేపు సర్పంచ్ ఎలక్షన్లు వస్తే ఒక నెల 2 నెలల్లో 1000 రూపాయలు తీసుకుని ఓటేయండి, ఉత్తగా వేయకూడదు. ఏముండే నేర్చుకోవాలి. ఏమన్నా మీరు పైసలు ఇచ్చి మళ్ళీ వసూలు చేస్తారు కదా. లైట్ వేయకూడదు, దీని మీద లైట్ నక్కుదారు బస్సులు టికెట్లు తీసుకు.